తీర్చామని చెప్పంట మీరు ఎందుకు ఫైన్ ఎవరు చెప్పారు ఆర్డర్స్ అమ్మిస్తారు అంటే మొత్తం అట్లే మాకైనా అనిపిస్తుంది గోడల మీద ఏం సార్ మేము అక్కిస్తున్నాం కష్టపడిన సముద్రంలో మేము గోడలు అప్పిస్తుంటే మీకే మీకు తీసుకురా చూపుతున్నారు తీసుకోవాలి చెప్పిన వాళ్ళు అర్థం చెప్పి మీరు చెప్పింది అర్థి అది సార్ సింప్లీ యూ పాసింగ్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అది చెప్పండి మీరు మాకు మీరు అఫీషియల్ చెప్పామని మీరు చెప్తున్నారు మీరు చెప్పిందిరా పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చని చెప్పిను ఏం పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బాట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మరి ఎందుకు తిప్పుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ చిచ్చలేదే సింపు కండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి విచ్రీకుండా సైట్ లో పంపించండి జుట్టు చెక్ పోస్ట్ లో ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీసర్ ఏమని చెప్పిండ్రా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇచ్చని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చినాయి అంతేనా ఓకే థ్యాంక్ యూ పెద్దది మొత్తం దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా న్యాయం అండి పది సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చే నాయకుడిని పోషణ తిప్పుతారా